శ్రీకృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు. మందారగంధ సంయుక్త. మందారగంధ సంయుక్త.
రాజన్న సిరిసిల్ల జిల్లా vardhavelli గ్రామంలోని శ్రీ ఆంజనేయ స్వామి యొక్క దేవస్థానంలో శ్రీ వాల్మీకి రామాయణాన్ని అందరికీ అర్థమయ్యేలా అచ్చమైన తెలుగులో బ్రహ్మశ్రీ శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనం గావించి అనువదించినటువంటి శ్రీ వాల్మీకి రామాయణాన్ని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ భూపతి శ్రీనివాసులు కరీంనగర్ గారు గత 70 రోజులుగా వర్ధవెల్లిలో భక్తులకు ప్రవచనం గావిస్తూ భక్తి మార్గంలో నడిపిస్తున్నారు. ఈరోజు 70 రోజుల్లో చివరి రోజు కావడంతో శ్రీ రామచంద్రుడి పాదుకా పట్టాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ వీడియోలో చూడండి. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతో అద్భుతంగా కొనసాగిన ఈ వీడియో సంపూర్ణంగా చూడండి.
ఆదివారం పరమ పవిత్రమైన వారం. ఈ ఆదివారం నాడు మనం తిని తాగి మన తేజస్సును లోపం చేసుకుంటున్నాం, పోగొట్టుకుంటున్నాం, చల్లార్చుకుంటున్నాం. రగిలేంటే అగ్ని మీద నీరు చల్లితే ఏమవుతుంది? చల్లబడిపోతుంది. మనలో పుట్టుకతో ఒక తేజస్సునిచ్చాడు పరమేశ్వరుడు. ఆ పుట్టుక మీద మనం ఏం చేస్తున్నాం? అన్నప్రసాదన జరిగిన మొదలిక పెడతా ఉంటారు, పెడతా ఉంటారు, పెడతా ఉంటారు. దేనికి? నీళ్లు పోస్తూ ఉంటారు అగ్ని మీద. ఏంటి ఆ నీళ్లు? తినకూడని పదార్థాలు, మాంసాహారాలు, మత్తు పదార్థాలు. సరే, కలియుగం కదా, తినాలి కదా, తినండి తాగండి, మీ ఇష్టం. కానీ ఆదివారం నాడు మాత్రం విసర్జించండి. విసర్జించుదామా? మన తేజస్సును కాపాడుకుందామా? వద్దా? చేతులందరూ ముందుకు పెట్టింది దయచేసి. ఓ రామచంద్ర, ఇన్ని రోజులు తెలియక తిన్నాను, ఇక నుండి నీ పాదుక పట్టాభిషేక మహోత్సవ సాక్షిగా ఆదివారం పరమ పవిత్ర వారం
తెలియక తిన్నాను. ఇక నుండి నీ పాదుక పట్టాభిషేక మహోత్సవ సాక్షిగా ఆదివారం పరమ పవిత్ర వారం అయిన రోజున మాంసాహారాన్ని, మత్తు పదార్థాన్ని విసర్జిస్తున్నాం.
అయిన రోజున మాంసాహారాన్ని, మత్తు పదార్థాన్ని విసర్జిస్తున్నాం. నీకు మాట ఆత్మ సాక్షిగా ఇస్తున్నాం.
నీకు మాట ఆత్మ సాక్షిగా ఇస్తున్నాం.
బ్రతుకున్నంత కాలం ఆదివారం మాంసాహారం, మత్తు పదార్థాలు మా ఇంటిలో కానీ బయట కానీ విసర్జించాం.
బ్రతికున్నంత కాలం ఆదివారం మాంసాహారం, మత్తు పదార్థాలు మా ఇంటిలో కానీ బయట కానీ విసర్జిస్తాం.
రామచంద్రమూర్తి సర్వకాల సర్వావస్థలయందు మా కుటుంబమందు నిలకడగా ఉండము.
రామచంద్రమూర్తి సర్వకాల సర్వావస్థలయందు మా కుటుంబమందు నిలకడగా ఉండుము.
మొదట్లో మీకు ఇస్తరి వేస్తే ఎలా ఉందో చివరిలో అలా ఉండాలి మీరు భోజనం చేస్తే.
అతిగా తినకండి దయచేసి. అతిగా తింటే ఏమవుతుంది? అన్నీ వదలాలనిపిస్తుంది. కొంచెం తిన్నారనుకోండి అన్నీ తింటారు. అది రామప్రసాదం, అందులో ఏ పదార్థం రానివ్వండి. కొందరు అంటారు నాకు మిరపకాయ పడదండి, నాకు కరివేపాకు పడదండి అని అంటారు కదా. మీరు ఈరోజు రామప్రసాదం అని కళ్ళకద్దుకొని తినండి, అది మీకు అరిగిపోద్ది. జీవితం మొత్తంలో మీరు ఆరోగ్యాన్ని వహిస్తారు. ఖచ్చితంగా మనిషి అనేవాడు పుట్టినప్పుడు అహంకారాన్ని వదిలేయాలి, అహంకారం జోలికి పోవద్దు. 2, మోహము జోలికి వెళ్ళకూడదు. 3, చెడు స్నేహము చేయకూడదు. ఇవి మూడింటిని మనిషి వదిలేస్తే మహనీయుడవుతాడు, మహాత్ముడవుతాడు, దేవుడవుతాడు. ఇవి మూడే మనకు అడ్డుతెర. భగవంతునికి మనకు ఏంటి అడ్డుతెరలంటే ఇవే మూడు: మోహము, చెడు స్నేహము, అహంకారం. దీనివల్లనే భగవంతునిలా మనం వెలగలేకపోతున్నాం. వీటిని అందరము త్వదించుతాం అని జై శ్రీరామ్ అనండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, చాలా ధన్యోస్మి. తదుపరి మరి ఇవన్నింటినీ మనతోడు చేయించడానికి ఒక మహాత్ముడు ఉన్నాడు. మరి ఆ మహాత్ముని దృష్టి మన మీద పడద్దు. పడద్దు అంటే లేవగానే కలిపురుషుడి దృష్టి మన మీద పడద్దు. పడద్దు అంటే ఆయన చెప్పాడు ఒక మాట, ఎక్కడ నలదమయంతుల చరిత్రలో చెప్పాడు. కలిపురుషుడే సాక్షాత్తుగా చెప్పాడు. నలదమయంతుల చరిత్ర విన్నాలో తెలుస్తుంది. ఆయన ఏమన్నారంటే, నలుడి యొక్క నలదమయంతుల చరిత్ర విన్నకాడ కానీ, నలదమయంతుల పేర్లు చెప్పుకున్న కాడ కానీ, తర్వాత కర్కోటకుణ్ణి తలుచుకున్నా కానీ, ఋతుపర్ణుణ్ణి తలిచినా కానీ, అక్షహృదయాన్ని తలిచినా కానీ, అశ్వహృదయాన్ని తలిచినా కానీ వారిని నేను చూడను అన్నాడు. ఆయన చూస్తేనే మనకి ఇన్ని బాధలు. కలిపురుషుడి దృష్టి ఉంటేనే ఇన్ని బాధలు మనకు. ఈ మోహాలు కానీ, ఈ అహంకారాలు కానీ, ఈ చెడు స్నేహాలు కానీ ఆయనే దుర్బుద్ధి పుట్టిస్తుంటాడు. కాబట్టి దయచేసి ఉదయం లేవగానే అందరము కూడా ఘంటాపదంగా చెప్పుకోవాలి. ఏమని? కర్కోటకాయ నలదమయంతి ఋతుపర్ణాయ అక్షహృదయం అశ్వహృదయం నమో నమః. తల్లిదండ్రులను పూజించాలి, తల్లిదండ్రుల యొక్క ప్రదక్షిణ చేయాలి. ఇది లోపించే మనం రాక్షసులుగా తయారవుతున్నాం. నువ్వు గుళ్ళపోతే రాదు, అభిషేకాలు చేస్తే రాదు. నీ ఇంటిలో నీ తల్లిదండ్రులను పూజిస్తే వస్తుంది జ్ఞానం. నీ ఇంటిలో తల్లిదండ్రుల యొక్క ప్రదక్షిణ చేస్తే వస్తుంది జ్ఞానం. సాక్షాత్ ప్రథమ పూజ్యుడు గణాధిపతి చేశాడు కదా. కాబట్టి మనిషిగా పుట్టినందుకు అది ఆచరించాలి. తదుపరి వివాహమైంది. వివాహమైతే ఖచ్చితంగా స్త్రీ భర్తనే వ్రతముగా భావించి పూజించాలి. అలాంటి స్త్రీని పురుషుడు గౌరవించాలి. ఇది ఉందనుకోండి ఇంట్లో గొడవలు ఉండవు. గొడవలు ఎందుకు వస్తున్నాయంటే ఇక్కడే వస్తున్నాయి గొడవలు. పతినే వ్రతంగా భావించకపోవడం వల్ల గొడవలు వస్తున్నాయి. ఆ పతిని అనుసరిస్తే ఆ పతి ఆ ఇల్లాలను గౌరవిస్తాడు. ఇంకా గొడవ ఎక్కడదండి? ఇది ఆచరించాలి పురుషుడు, ఇది ఆచరించాలి వివాహం అయితే స్త్రీ ఇది ఆచరించాలి.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వాముల వారికి సాష్టాంగ ప్రణామములు చేస్తూ, ప్రక్కనే ఉన్నటువంటి అధిష్టాన దేవత అయిన ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణములోనే జరుపుకున్నందుకు చాలా సంతోషము. ఎందుకు అనంటే ఇంత జనానికి ఆ రామాయణ గాథ అనంటే, రామాయణము అనంటే ఒక కథ అని చెప్పి అనుకోవడానికి వీలు లేదు. రామాయణమైనా, మహాభారతమైనా, భాగవతమైనా, భగవద్గీత అయినా అసలు ఈ పురాణ గ్రంథాలు ఉపనిషత్తులతో సహా ఇవన్నీ ఎవరికి అందించారయ్యా అని అంటే మన కొరకే అందించారు. దేని కొరకు? ఈ కలియుగములో వ్యాస భగవానుడు ఏ ప్రకారంగా అందించాడు అని అంటే 1,00,000 శ్లోకాలతో కూడినటువంటి భారతాన్ని చదవడానికి అర్హులుగా ఉండరు కలియుగములో అనే దాన్ని ఆయన ఊహించుకొని విచారణతో ఆ మధ్య భాగము నుండి పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునిన మధ్యే మహాభారతం. మధ్య భాగము నుండి తీయబడ్డటువంటి భగవద్గీత 701 శ్లోకముతో మనకు అందించాడు. ఎప్పుడయ్యానంటే మహాభారత యుద్ధ రంగములో కృష్ణ భగవానుని ద్వారా అర్జునునికి అందింపజేశాడు. అర్జునుని అంటే అర్జునుని ముందుంచుకొని లోకానికి అందజేశాడు. మరి అయినప్పటికైనా భగవద్గీత ప్రాబల్యము ఏనాడో 5000 సంవత్సరాల క్రితం చెప్పబడ్డటువంటి భగవద్గీత ఇప్పుడు కొంత ప్రాబల్యం ఏర్పడుతుంది దాని మీద. కానీ ఈ భారత రామాయణ భాగవతాలు కూడా ఇంతవరకు ఇంత ప్రాబల్యంగా మన తెలంగాణకు చెప్పే అటువంటి వారు కూడా ఎవరు లేరు. ఎందుకు అంటే ఆ భగవానుడే దయదలచి ఈ శ్రీనివాసు అని అంటే ఏడుకొండల శ్రీనివాసుడే అయి మనకు ఒక యుగ పురుషునిలాగా మనకు అందించాడు. కాబట్టి ఆయన ద్వారా ఇంత ధర్మాన్ని తెలుసుకోవడానికి ఆస్కారం అవుతుంది. కాబట్టి మరి ఆ ధర్మాన్ని తూచా తప్పకుండా నిరంతరము మన యొక్క జీవిత పర్యంతము దాకా ఎల్లవేళలా నిరంతరము అడుగడుగునా క్షణ క్షణము ఆ ధర్మాన్ని పట్టుకొని ఆచరిస్తూ ఉన్నట్లయితే ఆ మహాభారతములో ధర్మరాజు ఏ ప్రకారంగా ఆచరించి ఆ స్వర్గారోహణం చేసినప్పుడు ఆయన ఒక్కడే వైకుంఠధామం చేరుకున్నాడు. తక్కిన నలుగురు కూడా చేరుకోలేరు. ఎందుకు మరి అని అంటే ఒక్కొక్కరి లోపల ఒక్కొక్క ఆంక్ష మిగిలింది. అందుకని వాళ్ళు ఎక్కడి దాకా వెళ్ళాలో అక్కడ దాకా వెళ్ళి ఆగిపోయారు.
శ్రీకృష్ణం వందే అతసీ పుష్ప సంకాశం హారనూపురం శోభితం ఆత్మకంకణ కేవలం శ్రీకృష్ణం వందే జగద్గురు. మందారగంధ సంయుక్త చారువాసం చతుర్భుజం పరిపిపించవశూరాంగం శ్రీకృష్ణం వందే జగద్గురు. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిపాననం విలసత్కుండలధరం దేవం శ్రీకృష్ణం వందే జగద్గురు. గోపికానాకు సర్బంధ కుంకుమాంకితవక్షసం కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం శ్రీకృష్ణం వందే జగద్గురు. మందా కుటుకుల పద్మ వర్షాసం నీలజీవూత సన్నిభం ఆరవారం శిరోరత్నం శ్రీకృష్ణం వందే జగద్గురు. గోపికానాకు సర్బంధ కుంకుమాంకితవక్షసం శ్రీనికేత మహేశ్వాసం శ్రీకృష్ణం వందే జగద్గురు. నుపురికేతమ సంయుక్తం పీతాంబరశోభితం ఆవర్త తులసి గంధం శ్రీకృష్ణం వందే జగద్గురు. శ్రీవత్సాంకం మహోరసం పరమాలా విరాజితం శంఖచక్రధరం దేవం శ్రీకృష్ణం వందే జగద్గురు.
స్నానాష్టకం విద పుణ్యం ప్రాతరుపాయంకతే కోటి జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. శ్రీకృష్ణం వందే జగద్గురు. జై శ్రీరామ్. కర్కోటకాయ నరదమయంతి ఋతుపర్ణాయ ఆశ్వరుదయ ఆశ్వరుదయ నమో నమః. కర్కోటకాయ నరదమయంతి ఋతుపర్ణాయ ఆశ్వరుదయ ఆశ్వరుదయ నమో నమః. జై శ్రీరామ్. కర్కోటకాయ నరమనేతి ఋతుపర్ణాయ అశ్వహృదయం అశ్వహృదయం నమో నమః. కర్కోటకాయ నరమనేతి ఋతుపర్ణాయ అశ్వహృదయం అశ్వహృదయం నమో నమః.
జై శ్రీరామ్. నా పేరు దూసలచ్చన్న, మా గ్రామం ఉప్పరమల్యాల. ఈరోజు ఇక్కడ రామాయణ ప్రవచనం చివరి రోజు పురస్కరించుకొని చాలా చక్కగా గ్రామంలో ఉదయం నుండి పాదుక పట్టాభిషేకానికి ఏర్పాటు చేసిన పాదుకలని ఇంటింట్లు తిరుగుతూ ప్రతి ఇంటి నుండి మంగళహారతులు తీసుకువచ్చారు. అలాగే ఇంటి ముందు మన ఇంట్లో పెళ్లి జరుగుతుందా అనే విధంగా శోభాయమానంగా ఆ శావని తీసుకొని వచ్చారు. తర్వాత 10:30 నుండి 1 గంట వరకు స్వామి యొక్క పాదాభి పట్టాభిషేక పూజ జరిగింది. మరి ఈ కార్యక్రమము, ఈ రామాయణము అక్షయ తృతీయ రోజు ప్రారంభమైంది. ఈ రోజు వరకు 70 రోజులు పూర్తి చేసుకున్నారు. ఈరోజు చివరగా కూడా 4 నుండి 6 గంటల వరకు పాదుక శ్రీరామ సంపూర్ణ రామాయణాన్ని తుదిఘట్టంగా చెప్పడానికి నిర్ణయించుకున్నారు. మరి చాలా మంచి కార్యక్రమము ఈ రామాయణము, వాల్మీకి రామాయణము. దీనిని చాగంటి కోటేశ్వరరావు చక్కగా అచ్చ తెలుగులో ప్రతి చిన్నవాడికి కూడా అర్థమయ్యే విధంగా రచించిన ఆ గ్రంథం నుండి మన భూపతి శ్రీనివాసులని స్వామి ఇక్కడ ప్రవచనం చెప్పాడు. ఆయన చాగంటి కోటేశ్వరరావుకి ఏకలవ్య శిష్యుడిగా ఆయన ఈ విధంగా ప్రవచనాన్ని ముందుగా పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నడిపించాడు. ఇంకొక గురువుగారితో గురించి ఒక్క విషయం చెప్తాను. ఘర్షగుర్తిలో 126 రోజుల మహాభారతాన్ని మొన్నటి రోజున పూర్తి చేసుకున్నాము. అందులో 126 రోజులు ప్రవచనము మన ప్రపంచంలో ఎక్కడ జరగలేదని వరల్డ్ ఆఫ్ గిన్నిస్ బుక్ వారు వచ్చి ఆ గురూజీకి చక్కటి మెమోండ్రో ఇచ్చారు. మరి అది ఎలా లభించింది అని అంటే స్వామి అంటాడు, నాకు చాగంటి కోటేశ్వరరావు యొక్క అనుగ్రహంతోనే లభించింది, నేను మాత్రం గురువును కాదు, నన్ను పరమేశ్వరుడు పలికిస్తే నేను ఈ వాక్యాలు పలికానని ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉచితంగా ఈ ప్రవచనాన్ని 70 రోజులు తన సొంత ఖర్చులు పెట్టుకొని వచ్చి ప్రవచనాన్ని వినిపించాడు. మేమంతా కూడా ఆ స్వామికి కంకణబద్ధులమయ్యి స్వామీజీ ఆయురారోగ్యాలు వాళ్ళ కుటుంబం బాగుండాలని ఈ యొక్క ఇక్కడి ఆలయం అధిష్టాన దేవుడు ఆంజనేయ స్వామి రామభక్తుడు, ఆ రామచంద్ర ప్రభు యొక్క అనుగ్రహం ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈ vardhavelli కార్యక్రమం మన భూపతి శ్రీనివాసరావు గారు చేయడం అనేది ఈ గ్రామం యొక్క అదృష్టం అనుకోవాలి, గ్రామ ప్రజల యొక్క అదృష్టం అనుకోవాలి. సనాతన ధర్మాన్ని మళ్ళీ ఎట్లెట్లా ఉండాలి, నాగరికత విధానము, రాముడి వల్ల నేర్చుకోవాల్సిన విధానాలు, రామాయణం 70 రోజులు చెప్పి దాని వల్ల నేర్చుకోవాల్సినవన్నీ కుటుంబ వ్యవస్థ కానీ, తల్లిదండ్రుల మధ్యలో ఉండాల్సినటువంటిది కానీ, అన్నదమ్ములు ఉండాల్సినటువంటిది కానీ, వదినే మరిది ఉండాల్సినటువంటి ఇటువంటి కుటుంబ వ్యవస్థను రాముని నుండి ఉన్నటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు రచించినటువంటి తెలుగులో అనువాదించినటువంటి దాన్ని ఏకలవ్య శిష్యుడిగా వీరు ఈ గ్రామానికి అందించడము ఈ గ్రామం యొక్క చేసుకున్న మహాపుణ్యమని నేను అనుకుంటున్నాను. అదే కాకుండా సనాతనంలో ఉన్నటువంటి కింద కూర్చొని భోజనం చేయడం అనేది చాలా విశేషమైనటువంటిది. కింద కూర్చొని భోజనం చేస్తే శరీరానికి ఎలా ఉండాలి, ఆరోగ్యంగా ఎలా ఉంటుంది అనే దాన్ని మళ్ళీ కూర్చుండబెట్టి చేయడము.
జై శ్రీరామ్. చాగంటి కోటేశ్వరరావు గారు రచించిన రామాయణము భూపతి శ్రీనివాస్ గారు అనువదించిన ఏకలవ్య శిష్యుడు ఆయనకి. ప్రతి పెద్ద మనిషి ఊర్లో ఉన్న చిన్న చిన్న పిల్లల నుండి పెద్ద మనుషుల వరకు అర్థమయ్యేటట్టు మంచి pravachanalu చేశారు. మేము కూడా వీలైనప్పుడు, మేము కరీంనగర్లో ఉంటాము, మాకు వీలు దొరికినప్పుడు మధ్య మధ్యలో వచ్చుకుంటూ వినుకుంటూ వెళ్ళాము. చాలా బాగుంది ప్రవచనము. మళ్ళీ పూర్వము మనము చిన్నప్పుడు ఎలా అందరం ఒక దగ్గర కూడి హరికథలు, బుర్రకథలు, రామాయణాలు, భారతము, భాగవతం ఇట్లాంటివన్నీ చిన్నప్పుడు విన్నాం కదా. అలాగే ఇప్పుడు నాకు అలాగే అనిపించింది. మేము చిన్నప్పుడు ఎలా ఉన్నామో అట్లా అనిపిస్తుంది. ఈ ఊరి గ్రామం చేసుకున్న అదృష్టం ఇది. మళ్ళీ శయనదత్త vardhavelli టెంపుల్, స్వామి దయ, ఆంజనేయ స్వామి దయ, రాముల వారు రాముని పట్టాభిషేకం జరిగింది. పాదుక పూజ మొత్తము చాలా బాగా జరిగింది. ఆయనకు అందరూ కృతజ్ఞత తెలుపుకోవాలి గ్రామ ప్రజలందరూ. ఆయనకు ఇంకా చెప్పాలంటే పెద్ద మనుషులు, పండు వృద్ధులను కూడా ప్రతి ఇంటింట ఒక ఐకమత్యము, అన్నదమ్ములు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, వదినే మరిది ఎలా ఉండాలి, రాముడు రాజ్యంని ఎలా పాలించిండు, గ్రామ ప్రజలందరూ ఎలా గ్రామంలో ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళందరినీ ఎలా చూసుకునేవాడు, ఇవన్నీ చాలా బాగున్నాయి. ఆధ్యాత్మికంగా చెప్పడానికి కూడా అసలు మాటలే రావడం లేదు. ఆయన చూసిన తర్వాత మామూలు అంటే సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిలో సులువుగా తెలుగు భాషలో రచించిన రామాయణము చాలా బాగుంది. అది కృతజ్ఞతలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ కలిపి ఒకేసారి ఇలా సహాపంక్తి భోజనాలు పెట్టడం ఎప్పుడో చిన్నప్పుడు చూశాం కదా. ఇప్పుడు ఇస్త్రాకులో ఇలా భోజనం పెట్టడం అనేది భక్తులకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం మన chitrakala lokam ఛానల్ ఫాలో అవ్వండి. ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.